హలో అండి, ఎప్పుడైనా మీరు ఇడ్లీ దోశ చేసుకున్నప్పుడు పల్లీల chuteny తిని తిని బోరైపోయారా? అయితే జస్ట్ ఒక ఉల్లిపాయతోటి మంచి టేస్టీగా సింపుల్గా chuteny ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి, తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకొని ఇదంతా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని పెద్ద సైజు ఇలా ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి స్లైసెస్ లాగా. ఇది వేగడానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తినే పులుపుని బట్టి కొద్దిగా చింతపండు, చిన్న గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఇదంతా కచ్చా పచ్చాగా వేయించుకోవాలి ఆయిల్లో. దింపేటప్పుడు కొద్దిగా పుదీనా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మరొకసారి కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకోండి. తిరగమాత కోసం కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇదంతా కలిపి చట్నీలో వేసుకోవాలి. అంతేనండి, ఇది ఇడ్లీ దోశలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. జస్ట్ 2 మినిట్స్ అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.